సాధారణంగా విజయవాడ పాపులేషన్ పరంగా చూసుకుంటే మన andhrapradesh లో విశాఖపట్నం ధీటుగా దానికి మించి హైదరాబాద్కి సమానంగా అయితే పాపులేషన్ పెరుగుతుంది. అక్కడ ఎన్నో సంస్థలు, ఎన్నో కంపెనీలు, ఎన్నో ప్రముఖమైన టూరిస్ట్ ప్లేసులు ప్రపంచ స్థాయికి వినిపించేలా కనిపించేలా అయితే దాన్ని రూపురేఖలు మార్చడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. దాన్ని ఆనుకొని అమరావతి మన రాజధాని కూడా ఒక డిజిటల్ అంటే ఒక హైటెక్ సిటీ, ఒక స్మార్ట్ సిటీ, హైదరాబాద్కి ధీటుగా, బెంగళూరు ధీటుగా విజయవాడ అమరావతిని కలిపి రెండింటిని కలిపి అయితే ఒక మంచి సిటీని ఒక ప్రపంచ స్థాయిలో ఇండియాలోని ఈ ఒక్క సిటీయే సూపర్ సిటీరా అనే విధంగా అయితే కూటమి ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేస్తుంది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే విజయవాడలో ఉన్నటువంటి ప్రజలు చాలా విపరీతమైన ప్రమాదంలో ఉన్నారన్నమాట. ఎందుకంటే ఒక సాధారణమైన సిటీలోని పెద్దగా పట్టింపులు ఉండవు, ఒక సాధారణమైన సిటీలో పెద్దగా క్రైమ్లు ఉండవు, పెద్దగా పోలీసులు కూడా అంతగా వాళ్ళ మీద దృష్టి పెట్టరు. చిన్న చితక ఏదో చిన్న చిన్న క్రైమ్లు జరుగుతూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి. సో విజయవాడలో మాత్రం చాలా పెద్ద క్రైమ్ అయితే జరిగింది. దాన్ని పోలీసులు కూడా పట్టుకున్నారు. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. చాలా పెద్ద క్రైమ్ జరిగింది. సో అసలు అది ఏంటనే విషయాలు ఒకటి తెలుసుకుందాం. ముంబై నుంచి కొంతమంది మహిళలు, అదేవిధంగా కొంతమంది మగవాళ్ళు చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి మన విజయవాడలో చాలామందికి పిల్లలు లేని వారితో లింక్ కలుపుకొని ఇక్కడ విక్రయిస్తున్నారు. వాళ్ళు ముంబైలో ఎక్కడో మురికి వాళ్ళలోని చాలా పేద ప్రజలు ఉంటారు. వాళ్ళ దగ్గర కాంట్రాక్ట్లు ఉంచుకొని వాళ్ళు ఏంటంటే గర్భ నిరోధక ఆపరేషన్ చేసుకోకుండా కనీసం నలుగురు, ఐదుగురు, ఆరుగురు ఎంతమంది పిల్లలు పుడితే ఎంతమందిని వాళ్ళు పుట్టించుకుంటూనే ఉంటారన్నమాట. వాళ్ళ దగ్గర తీసుకున్న పిల్లలు తీసుకొచ్చి ఇక్కడ విజయవాడలోని ఎవరెవరికైతే పిల్లలు లేరో వాళ్ళకి విక్రయిస్తున్నారు. దగ్గర దగ్గర 2 లక్షలు కానీ లక్ష కానీ ఇలాగ అమ్ముతూ ఉన్నారు. సో ఇదంతా కూడా విజయవాడ యొక్క విజిలెన్స్, పోలీసు విజిలెన్స్ వీళ్ళందరూ కూడా నిఘా పెట్టి వీళ్ళ మీద పట్టుకుంది. సో ఇది ముంబైకి సంబంధించిన, ఢిల్లీకి సంబంధించిన ఏరియాలో పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. అక్కడ దాకా బాగానే ఉంది. కానీ మన విజయవాడలో చాలామంది చిన్నపిల్లలు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళని తీసుకెళ్ళి ముంబై, ఢిల్లీలో అమ్మితే ఒకసారి ఆలోచించండి ప్రజలారా, ఇది చాలా పెద్ద క్రైమ్. ఇటువంటి వాటిని మీరు అరికట్టాలి. మీకు పిల్లలు లేకపోతే కనుక అనాథాశ్రయంలోకి వెళ్ళి మీరు దత్తత తీసుకుని పెంచుకోవచ్చు, కానీ ఇటువంటి అడ్డదారిలో వెళ్ళి పిల్లలు తీసుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది చట్టానికి విరుద్ధం. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళ క్రైమ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే, వీళ్ళు ముంబైలోని కొన్ని ప్రాంతాలు ఉన్నాయన్నమాట. ఆ ముంబైలో కొన్ని వెనకబడిన ప్రాంతాల్లో వీళ్ళు కాంటాక్ట్ చేసుకుంటారు వాళ్ళతోటి. ఏ విధంగా అంటే, మీరు పిల్లలు కనిస్తే మేము ఇంతకే అమ్ముతాం, దాంట్లో మీకు ఇంత ఇస్తాం, మా కమిషన్ తీసుకుంటాం అని చెప్పేసి వాళ్ళని ప్రలోభపెట్టి వాళ్ళ నుంచి అయితే ఈ పిల్లల్ని తీసుకురావడం జరుగుతుంది. అలాగా కొన్ని కుటుంబాలు, కొన్ని వందల కుటుంబాలతోటి వాళ్ళు డీల్ పెట్టుకుంటారు అన్నమాట. సో అదేవిధంగా ఢిల్లీలో కూడాను కొన్ని పేద గ్రామాలు, కొన్ని పేద ప్రాంతాలు, ఢిల్లీలో వెనకబడిన ప్రాంతాలు గట్రా ఉంటాయన్నమాట. ఆ లేబర్ ఏరియా సంబంధించిన ఏరియాలో గట్ట, అటువంటి ఏరియాలోకి వెళ్ళి ఎవరికైతే ఆర్థిక పరిస్థితి అసలు బాగోదో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీరు పిల్లలు మాకు ఇస్తే కనుక మీకు అమ్మిపెట్టి మేము డబ్బులు ఇస్తామని చెప్పేసి ఒక వ్యాపారంగా వాళ్ళు కొన్ని వందల కుటుంబాలని వాళ్ళ మైండ్ని అలా సెట్ చేసి పెట్టారు. ఈ అక్రమ దందా ముఠా అంతా కూడా వాళ్ళందరూ తీసుకొచ్చి ఈ విజయవాడలోనే అమ్ముతున్నారు. సో ఇదంతా కరెక్ట్ కాదని చెప్పేసి పోలీసులు నిఘా పెట్టి మరి అరెస్ట్ చేశారు. సో విజయవాడలో కూడా ఇటువంటి ముఠ విజయవాడలో వెనకబడిన ప్రాంతాలు ఏదైనా ఉంటే కనుక వాళ్ళ దగ్గర కూడా ఇటువంటి ప్రలోభాలను చేసి వాళ్ళని కూడా ఎక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ కూడా అమ్మే అవకాశాలు ఉంటాయి. లేదా ఇక్కడ కిడ్నాపులు చేసి విజయవాడ ఏరియాలో, ఎందుకంటే పాపులేషన్ బాగా ఎక్కువ, ఎక్కడ చూసినా కానీ చిన్నపిల్లలు తిరుగుతూ ఉంటారు, స్కూల్కి వెళ్తూ ఉంటారు. విజయవాడ బాగా డెవలప్ అవుతుంది. ఈ రోజుల్లో ఎంత బాగా డెవలప్ అవుతుందంటే, మన భారతదేశంలో ఏదైనా ఫాస్ట్గా డెవలప్ అవుతున్న సిటీ ఏదైనా ఉందంటే మన విజయవాడ, అమరావతి ఏరియా మాత్రమే చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. సో ఇటువంటి ఏరియాలో క్రైమ్ ఎక్కువ జరుగుతుంది. అటువంటి సందర్భాల్లోని అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్త వహించాలి. పిల్లలకి తగు జాగ్రత్తలు చెప్పాలి. స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్లో ఎవరైనా చాక్లెట్లు ఇచ్చినా, మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా మాట్లాడినా ఎవరితో మాట్లాడొద్దు, ఏమీ తినకూడదు. మీ పని ఏంటంటే మీ టీచర్ చెప్పిన పని చేసుకొని రావడం వరకే. ఈ మధ్యదారులు ఎవరితో మాట్లాడకూడదు, ఏమి ఇచ్చినా తినకూడదు అని చెప్పేసి పిల్లలకి చెప్పాలి. సో లేని పరంతో ఏదైతే ముంబై నుంచి, ఢిల్లీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ విక్రయిస్తున్నారో అదే పని ఇక్కడ కిడ్నాప్ చేసి అక్కడికి తీసుకెళ్ళి విక్రయించే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే డబ్బుకు ఆశపడిన వ్యక్తి దేనికైనా తెగిస్తాడు. పోలీసు వారు చేసిన పని చాలా చక్కటైన పని. వాళ్ళని పట్టుకొని ప్రజలకు నిజంగా మేలే చేశారు. ఎందుకంటే ఈ అక్రమ దందా చేసిన వాళ్ళు ఈ ముఠ అంతా కూడా దేనికైనా తెగిస్తారన్నమాట. సో విజయవాడలోని క్రైమ్ రేట్ ఈ విధంగా ఉంది. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఇంకా దీనిపైన ఉక్కుపాదం మోపి విజయవాడ, అమరావతి ఏరియా మొత్తం కూడా క్రైమ్ రేట్ని తగ్గిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఈ క్రైమ్ రేట్ పెరిగే కొలది చుట్టుపక్కల ప్రాంత వాళ్ళు అక్కడికి వచ్చి నివసించడానికి, అక్కడికి వచ్చి జాబ్ చేసుకోవడానికి చాలా వీలుగా ఉండదన్నమాట. క్రైమ్ రేట్ పెరిగితే చాలామంది భయపడిపోయి రావడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో కూటమి ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టి ఈ క్రైమ్ రేట్ని తగ్గిస్తే బయట నుంచి వచ్చే యువత అంతా కూడా అక్కడ జాబ్ పరంగా, ఎందుకంటే IT హబ్బులు అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఆ IT హబ్బుల్లో ఉద్యోగాలు చేసుకోవడానికి లేదా కొన్ని వారి యొక్క సంబంధించిన ప్రైవేట్ జాబ్స్ కూడా చేసుకోవడానికి వచ్చిన యువత అంతా కూడా భయం లేకుండా అక్కడ జాబ్ చేసుకునే పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. సో ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే విజయవాడలోని ఇటువంటి ముఠాని పోలీసులు అరెస్ట్ చేశారు. సో దీని మీద మీకు ఏమనిపిస్తుందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank for watching friends.